యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం, మీ హృదయములను కలవరపడనీయకుడి. యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము మొదటి వచనము. నేను ఒక సంఘటన మీతో పంచుకోవాలని ఇష్టపడుచున్నాను. అదేమిటనంటే, ఇంగ్లాండ్ దేశంలో ఒక పాస్టర్ గారు ఉండేవారు. ఆయనకి సువార్త పరిచర్య అంతా చేసిన తరువాత ఇంకా వృద్ధాప్య సమయంలో అనారోగ్య పరిస్థితి వలన అతడు ఇంక విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ఆయన ఇంకెవరు కలుసుకోవడానికి వచ్చినా కూడా చూసి ఆయన ఆ స్థితిలో ఉన్నాడని బాధపడతాడు అని చెప్పి, వాళ్ళు ఎందుకు నా విషయమై బాధపడడం అని అతనికి ఇష్టం లేక ఏ ఒక్కరిని లోపలికి అతన్ని చూడటానికి రానిచ్చేవాడు కాదండి. అయితే వచ్చిన వారందరినీ కూడా, బంధువులు వచ్చారు, ఆప్తులు వచ్చారు, బాగా దగ్గరగా ఉండే వాళ్ళు వచ్చారు, ఎవరు వచ్చినా కూడా వాళ్ళెవ్వరిని కలుసుకోవడం ఇతనికి ఇష్టం లేదు. ఎందుకంటే ఇతని వల్ల వాళ్ళు బాధపడడం కూడా ఇతనికి ఇష్టం లేదు. కాబట్టి ఏ ఒక్కరిని లోపలికి రావడానికి అనుమతించేవాడు కాదు. అయితే ఈ పాస్టర్ గారికి ఒక చాలా సన్నిహితుడుగా ఉన్న ఒక నాస్తికుడు స్నేహితుడుగా ఉండేవాడు. కాబట్టి అందరూ వచ్చిన తర్వాత ఈ పాస్టర్ గారికి అనారోగ్య పరిస్థితిలో ఉన్నారని చెప్పి ఆ నాస్తికుడు తెలుసుకొని ఇతన్ని ఎలాగైనా కలవాలని చెప్పి ప్రయాణమయ్యి పాస్టర్ గారు ఉండే దగ్గరికి వచ్చాడండి. మరి అక్కడ ఉండేవారు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు మీకు చాలా తెలిసిన ఒక వ్యక్తి నాస్తికుడు కదా, ఆయన మీ దగ్గరికి రావాలని, లోపలికి రావాలని సిద్ధంగా ఉన్నాడు, మరి ఆయన రాణిస్తారా, రమ్మంటారా, కబురు పెట్టాడు మాకు ఇలాగా అని చెప్పి అని అంటారు. అని అంటే పాస్టర్ గారు ఓ అవునా అని అంటారు. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడానికి వచ్చిన వాళ్ళు అంటారు, పాస్టర్ గారు మీరైనా బంధువుల్ని రానివ్వలేదు, స్నేహితుల్ని రానివ్వలేదు, ఆప్తుల్ని ఎవరిని రానివ్వలేదు కదా, మరి ఇంక వీళ్ళని కూడా రానివ్వరేమో, అయినా ఆయన అడుగుతున్నాడు, మరి మీకు ఇన్ని లోపలికి రానివ్వడం ఇష్టమా లేదా అని చెప్పి అడిగిన వెంటనే పాస్టర్ గారు అంటారు, రానివ్వు నాకు ఇష్టమే అని అంటారు. అప్పుడు ఈ నాస్తికుడు లోపలికి వచ్చి కూర్చుంటాడు. అప్పుడు ఈ పాస్టర్ గారు అంటారు, ఎంతోమందిని లోపలికి రావడానికి ఇష్టపడినా నా చేత బాప్తిసం పొందిన వాళ్ళు, రక్షించబడిన వారందరూ రావటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఎవరిని నేను లోపలికి రానివ్వలేదు, కానీ నిన్ను మాత్రము ఎందుకు రానిచ్చానో తెలుసా అని అన్నాడు. అనగానే ఈ నాస్తికుడు అలానే ఆలోచిస్తూ, ఎందుకు ఎందుకు రానిచ్చావు అని అంటే అప్పుడు పాస్టర్ గారు అన్నారు, నేను అందరికీ సువార్త చెప్పాను, రక్షించబడిన వారు నా దగ్గర చూడటానికి వచ్చారు, నన్ను పరామర్శించడానికి వచ్చారు, నాకు ఆప్తులైన వారు నన్ను పరామర్శించడానికి వచ్చారు, నా బంధువులు, నా కుటుంబీకులు, నా రక్త సంబంధీకులు అందరూ వచ్చారు. వారెవ్వరిని నన్ను చూడటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఒకవేళ నేను మరణించినా వారు నన్ను తిరిగి మరలా పరలోక రాజ్యంలో కలుసుకుంటారన్న నిరీక్షణ నాకున్నది. కానీ నీ విషయంలో మాత్రం నేను ఎందుకు ఆ విధంగా చేయలేదనంటే, నువ్వు మరణిస్తే తిరిగి నేను అక్కడ పరలోక రాజ్యంలో కలుసుకోవడానికి నువ్వు అక్కడికి రావు. ఎందుకనంటే దేవుని యందు నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా, ఆయన లేడు అని అన్న ప్రతి ఒక్కరు దేవుడున్న స్థలంలో ఎలా ఉంటారు? ఉండరు కదా. అందుకే నీకు నేను ఎలాగన్నా సువార్త చెప్పాలి అని చెప్పి లోపలికి రాణించాను అని అనగానే వెంటనే ఆ నాస్తికుడు చాలా పశ్చాత్తాపడతాడు. అరే నిజమేనే, దేవుని యందు ఎలాగన్నా ఈరోజు మనము నమ్మకం ఉంచాలని ఒక తెలియని ఒక విశ్వాసము అనే విత్తనము అతని హృదయంలో నాటబడిందండి. నిజమే, ఆ వ్యక్తికి ఏ విధంగా అయితే విశ్వాసం అనే విత్తనం నాటబడిందో ఈరోజు నిరీక్షణ కలిగి ఉండాలి మనము కూడా. మేబీ నువ్వు ఈరోజు నీకు దగ్గరైన వాళ్ళు చనిపోయిన బాధల్లో ఉన్నావేమో, లేదంటే నీకు చాలా ఆప్తులైన వాళ్ళు మరణించారు, ఈ మధ్యనే మరణించారని చెప్పి చాలా దిగులుగా ఉన్నావేమో, డిప్రెషన్లోకి వెళ్ళున్నావేమో. నువ్వు బాధపడద్దు. ఎందుకనంటే మనకు ఒక నిరీక్షణ ఉన్నది. ఎందుకంటే ఆయన యందు నిద్రించిన వారిని మనం తిరిగి మరలా పరలోక రాజ్యంలో కలుసుకుంటాం. నువ్వు బాధపడద్దు, దేని గురించి దిగులు పడద్దు. ఎందుకనంటే దేవుని రాజ్యంలో మరలా మనం అందరం తిరిగి కలుసుకోబోతున్నాము. కాబట్టి నువ్వు ఎటువంటి వాటి గురించి ఆలోచించద్దు. ఆయన యందు, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండు, అంతే చాలు. నీ హృదయాన్ని ఏమాత్రం కలవరపడనీయద్దు.